అందరికీ శుభోదయము. వేసవి సెలవులు అనగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చే ఎన్నో మధురానుభూతులు ఉంటాయి. అలాంటి వేసవి సెలవుల్లో అనేటటువంటి ఒక పాఠం లాంటి ఒక కథను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఏప్రిల్ 24 పరీక్షలు అయిపోయి 3 రోజులైంది. దోస్తులు చాలామంది ఊళ్ళకు వెళ్ళిపోయారు. క్రాంతి కూడా తాతయ్య వాళ్ళ ఊరికి పోతానంటే వాళ్ళ నాన్న ఒప్పుకోలేదు. క్రాంతి వాళ్ళ నాన్న చంద్రశేఖరం బ్యాంకు ఉద్యోగి. పేరులో చంద్రుడున్నా ఎప్పుడూ సూర్యునిలా చిటపటలాడుతూనే ఉంటాడు. అందుకే నాన్నంటే క్రాంతికి భయం. అందుకు తగ్గట్టు ఏదో తప్పు చేస్తూ దొరికిపోతూ ఉంటాడు. ఇంటికి వెళ్ళేటప్పటికీ వాళ్ళ మామయ్య శ్రీను కనిపించాడు. ఎప్పుడూ అయితే సంతోషంగా చుట్టుకునేవాడు. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో పిసరంత నవ్వుతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. కాళ్ళు చేతులు కడుక్కొని అన్నం తినేందుకు కూర్చున్నాడు బుద్ధిమంతుడిలాగా. వీడితో చచ్చే జావొచ్చిందిరా, ఒక్క క్షణం ఏమారితే చాలు ఎక్కడికో పారిపోతాడు అన్నం వడ్డిస్తూ శ్రీనుతో అంది క్రాంతి వాళ్ళ అమ్మ భారతి. అమ్మ తన గురించి అలా చెప్పడం బాధ కలిగించింది క్రాంతికి. నోట్లో ముద్ద గొంతు దిగడానికి మొరాయించింది. ఫస్ట్ నుండి స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్కి, మ్యాథ్స్ ట్యూషన్కి పంపాలనుకుంటున్నాను. ఈ విధవ వాటికి కూడా డుమ్మా కొట్టి ఆటలాడేందుకు వెళ్ళేటట్టున్నాడు. ఇట్లా అయితే వీడి మొహానికి ఫస్ట్ క్లాస్ సంగతి పక్కన పెట్టు, కనీసం పాస్ అయినా అవుతాడా అంతెత్తునెగిరాడు చంద్రశేఖరం. పోనీలే బావా, సెలవులే గదా, 4 రోజులు మా వద్ద ఉంటాడు ఏదో చెప్పబోయాడు శ్రీను. మామయ్య మాటలు గాయానికి వెన్న రాసుకున్నంత హాయిగా అనిపిస్తున్నాయి క్రాంతికి. నీకేమిటోయ్ నువ్వు అట్లానే అంటావు, వేలు వేలు ఖర్చు పెట్టేస్తున్నాను తెలుసా, ఈ వెధవ నిర్వాకానికి ఎన్ని ఫీజులు దండగవుతున్నాయో నీకేం తెలుసు, వెధవని ఎక్కడికి వెళ్ళనిచ్చేది లేదు. చంద్రశేఖర్ మాటల్లో మంట మాత్రం తగ్గలేదు. అన్నం చేదుగా అనిపించింది క్రాంతికి. సెలవుల్లో అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళవచ్చునని ఎన్నో కలలు కనేశాడు. బావగారు, మా దగ్గర ఇంగ్లీషు లెక్కలు చెప్పగలిగే మంచి మాస్టారున్నాడు, క్రాంతిని నా వెంట పంపండి. సెలవులు ముగిసేసరికి ఎంత మార్పు వస్తుందో చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. వచ్చే సంవత్సరం 9వ తరగతికి వస్తాడు. అప్పుడు మీరెట్లాగైనా పంపరు, వాడికి ఇదే చివరి అవకాశం కదా అంటూ ఎన్నో రకాలుగా నచ్చ చెప్పాడు శ్రీను. ఆఖరికి సరే నీ ఇష్టం చంద్రశేఖర్ సీరియస్గా అన్నాడు. అదంతా ఇంకా నమ్మలేనట్లుగా ఉంది క్రాంతికి. ఆ అయోమయంలోనే అమ్మమ్మ వాళ్ళ ఊరు చింతకుంట చేరుకున్నారు. మరీ పల్లెటూరు కాకపోయినా చింతకుంట చిన్నదే. చుట్టూ కొండలు, తాడి చెట్లు, ఇళ్ల ముందు వసారాలు, బయట అరుగులు, కుయ్కుయ్యమంటూ తిరిగే కుక్క పిల్లలు, కోళ్ళు, కోడి పిల్లలు, ఇంటి చోర్ల కింద కిచకిచలాడే పిచ్చుకలు, పెరట్లో చెట్ల మీద నుంచి క్రిందకి, కింద నుంచి పైకి ఉరుకులాడుతున్న ఉడతలు, నీళ్ల కోసం పరుగులు పెడుతున్న ఆడవాళ్ళు, గొంగళ్ళు భుజాన వేసుకుని పశువులను తోలుకు వెళ్తున్న పెద్దవాళ్ళు, చిన్న చిన్న లేగదూడలు, బుజ్జి మేకలు, కొత్త ప్రపంచంలోనికి అడుగుపెట్టినట్లుంది క్రాంతికి. ఊరికొచ్చిన రెండో రోజు ప్రొద్దున్నే లేచి వీధిలో గోళీలాడుకుంటున్న పిల్లల్ని చూస్తూ ఉన్నాడు క్రాంతి. నలుగురు పిల్లలు అక్కడున్నారు. అతని కంటే కాస్త చిన్నవాళ్ళు. చిరిగిన బట్టలతో మట్టి కొట్టుకుని పోయినట్లున్నారు. ఆట మధ్యలో అప్పుడప్పుడు క్రాంతిని చూస్తున్నారు. ఏవో గుసగుసలాడుతూ నవ్వుకుంటున్నారు. ఆహా, స్వేచ్ఛ అంటే వాళ్ళదే. తనను తాను మరిచిపోయాడు క్రాంతి. ఒరేయ్ క్రాంతి, కేక పెట్టాడు శ్రీను పిట్టగోడ వెనుక నుండి. ఉలిక్కిపడి లోపలికి వెళ్ళాడు క్రాంతి. ఏరా తెల్లారిందా? నానేం చెప్పాడో గుర్తుంది కదా, మెత్తగా మందలించాడు. పనున్నట్లు బయటికి వెళ్ళిపోయాడు. రామేశ్వరం పోయినా శనీశ్వరం తప్పలేదన్నట్లుంది క్రాంతి పరిస్థితి. ఇక్కడ ట్యూషన్ల గొడవే అనుకుంటూ నీరసంగా మొహం కడుక్కోవడానికి సిద్ధమైనాడు. మొహం కడుక్కొని స్నానం చేసి అమ్మమ్మ వేడివేడిగా చేసి ఇచ్చిన జొన్న రొట్టె తిన్నాడు ఏదో ఆకుకూరతో. అప్పుడే పొలం నుంచి వచ్చిన తాతయ్య అడిగాడు క్రాంతిని, ఎరా తాత, రొట్టె తిన్నావా? అది మీ అమ్మ పెట్టే ఇడ్లీలాగా దోశలాగా కమ్మగా ఉందా అని. క్రాంతిని వాళ్ళ తాతయ్య ముద్దుగా ఏరా తాత అని పిలుస్తాడట. తిన్నాను తాతయ్య, ఇంత పెద్ద రొట్టె మొత్తం తినేశాను సంతోషంగా చెప్పాడు క్రాంతి. వాడి వరుస చూసిన భళ్ళున నవ్వేశాడు తాతయ్య. ఒక్క రొట్టె తినడం గొప్ప ఏమిట్రా, నీ వయసులో నేను 3 రొట్టెలు తినేవాడిని. అంతలో శ్రీను ఎవరినో ఒక క్రొత్త వ్యక్తిని వెంట పెట్టుకుని వచ్చాడు. ఒరే క్రాంతి, ఇదిగో ఈ సార్ పేరు రాఘవ. రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళి చదువుకోవాలి. సార్కి నమస్కారం చెయ్యి. శ్రీను గొంతులో ఎప్పుడు కనిపించేంత ప్రేమ కనిపించలేదు. అంతసేపటి ఆనందం కరిగిపోయింది. యంత్రంలాగా చేతులు జోడించాడు క్రాంతి. హాయ్ క్రాంతి, బొగ్గలు తడిమాడు రాఘవ. మరు నిమిషం కసాయివాడి వెంట వెళ్తున్న బుజ్జి మేకలాగా రాఘవను అనుసరించాడు క్రాంతి పుస్తకాల సంచితో. అది పెద్ద ఇల్లు. ఇంటి ముందు చాలా ఖాళీ స్థలం, రకరకాల పూల మొక్కలు. ఒకవైపు విరగపూసిన మామిడి చెట్టుకు అక్కడక్కడ పిందెలు అందంగా ఉన్నాయి. సార్ ఏదో అడగబోయాడు క్రాంతి. సార్ కాదు బాబాయి అని సవరించాడు రాఘవ. ఆశ్చర్యంతో నమ్మనేనట్టు చూశాడు క్రాంతి. బాబాయ్, ఇవన్నీ ఏం పూలు? ఇవన్నీ మంచి పూలు జవాబిచ్చాడు రాఘవ. కానీ అర్థం కాలేదు క్రాంతికి. క్రాంతి, పూలైనా మనుషులైనా రెండే రకాలు, మంచివారు చెడ్డవారు అని. కానీ పూలు పుట్టినప్పటి నుంచి ఒకే లక్షణం కలిగి ఉంటాయి. మనుషులు అవసరాన్ని బట్టి మంచివాళ్ళుగా చెడ్డవాళ్ళుగా మారిపోతూ ఉంటారు. కొందరు మాత్రమే ఏ పరిస్థితుల్లోనైనా మారకుండా మంచివాళ్ళుగానే ఉంటారు. వాళ్ళనే మహాపురుషులు అని అంటారు. ఆశ్చర్యానికి తోడు ఆనందంతో క్రాంతి కళ్ళు మెరిశాయి. లోపలికి రా, ఇంట్లో ఇంకా మంచి పూలున్నాయి అంటూ లోనికి దారితీశాడు. అక్కడ ఒక అవ్వ వాళ్లకు రెండు చిన్న గిన్నెల్లో ఒక ద్రవం పోసిచ్చింది.
రాఘవాది తాగుతూ ప్రక్కనే మిరపపొడి, ఉప్పు చల్లిన మామిడి ముక్కలను నంచుకున్నాడు. ఇష్టం లేకున్నా అదేదో రుచి చూడాలని క్రాంతి కూడా అట్లాగే తాగాడు. దీన్ని అంబలి అంటారు. కొన్ని చోట్ల జావా అని అంటారు. పట్టణాల్లో ఉండేవాళ్ళు పాలల్లో కలుపుకునే మాల్టోవాలు, బోర్నవిటాలు కూడా వీటి నుండే తయారయ్యేవి. దీనికోసం ఉపయోగించిన గింజలు రాగులు లేదా తైదలు అని వివరించాడు రాఘవ. ఎంత బాగుందో అనుకోకుండా ఉండలేకపోయాడు క్రాంతి. అక్కడ నుంచి మరో గదిలోకి వెళ్లారు. గది చాలా నీట్గా ఉంది. రెండు పెద్ద పెద్ద అద్దాల బీరువాలున్నాయి. వాటి నిండా పుస్తకాలు, గోడల నిండా మహాపురుషుల బొమ్మలు ఉన్నాయి. వివేకానంద స్వామి, శివాజీ, రాణా ప్రతాప్, గాంధీ, నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, అంబేద్కర్, వీరేశలింగం పంతులు వంటి కొంతమందిని మాత్రమే గుర్తించగలిగాడు క్రాంతి. అవును, ఇంట్లో మంచి పూలున్నాయని చెప్పాడు బాబాయ్ అనుకుంటూ పూల కోసం వెతకసాగాడు కళ్ళతోనే క్రాంతి. ఏంటి పూల కోసం చూస్తున్నావా? నువ్వు చూస్తున్నవన్నీ మంచి పూలే. దేశం కోసం, ధర్మం కోసం, సమాజం కోసం తమ జీవితాలను పూజా పుష్పాలుగా సమర్పించిన వీళ్ళందరూ మంచి పూలే. ఒకప్పుడు నీలా ఆడుకుంటూ పాడుకుంటూ అల్లరి చేసిన వాళ్లే. వీళ్ళ గురించి తెలుసుకోవాలని ఉందా అన్నాడు. ఆ అన్నాడు క్రాంతి వెంటనే. సరే, అవకాశాన్ని బట్టి అన్నీ చెబుతాను, భోజనం టైం అయింది కదా అన్నాడు రాఘవ. ఏంటి అప్పుడే మధ్యాహ్నం అయిందా? బడిలో 12:30 అవడానికి ఎంతో ఎదురు చూడవలసి వచ్చేది అనుకుంటూ టేబుల్ మీదున్న వాచి వంక చూశాడు. 1 గంట. అమ్మో అనుకుంటూ మరి పాఠాలు అని అడిగాడు క్రాంతి. ఈరోజు పాఠం అయిపోయింది కదా అనేశాడు రాఘవ. నమ్మలేకుండా చూశాడు క్రాంతి. పాఠం అంటే చదవడం, రాయడం, లెక్కలు చేయడం మాత్రమే కాదు క్రాంతి, తెలియని విషయాలను తెలుసుకునేదంతా కూడా పాఠమే. ఈరోజు మీ అమ్మమ్మ వాళ్ళింట్లో తిను, రేపటి నుంచి ఇక్కడే నీ భోజనం అని చెప్పాడు రాఘవ. అట్లా మొదలైంది క్రాంతి వేసవి బడి. రాఘవ వాళ్ళ ఇంట్లో సరదా సరదాగా సాగిపోతూ ఉన్నది. పుస్తకాలు లేకుండా చదువు చెప్పే ఈ పద్ధతి క్రాంతికి బాగా నచ్చేసింది. కథలు చెప్తూ, జోకులు వేస్తూ, చర్చిస్తూ ఎన్నో విషయాలను రాఘవ చెప్పేవాడు. లెక్కలు మాత్రమే బుక్కులో చేసుకునేవాడు. అది కూడా ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండేది. ఒక వారం గడిచినట్టుంది. హఠాత్తుగా ఒకరోజు క్రాంతి, నీకు ఏ ఆట అంటే ఇష్టం? ముద్దుగా చూస్తూ అన్నాడు రాఘవ. క్రికెట్ టక్కున జవాబు ఇచ్చాడు క్రాంతి. ఇంకా అన్నాడు. క్రికెట్, క్రికెట్తో పాటు క్రికెట్ పగలబడి నవ్వేశాడు రాఘవ. బౌలింగ్ చేస్తావా అన్నాడు. ఓ, ఏం బౌలింగ్? ఫాస్ట్ బౌలింగ్ శ్రీకాంత్ లాగా చేయి తిప్పుతూ చెప్పాడు క్రాంతి. సరే, నీకు మంచి కోచ్ని పరిచయం చేస్తాను, కానీ ఒక కండిషన్. నువ్వు రోజు ఉదయం ఎప్పటిలాగే ఇక్కడ చదువుకోవాలి, సాయంత్రం ఆటలాడేందుకు వెళ్ళాలి. అలాగే అని చటుక్కునన్నాడు క్రాంతి. అలా కృష్ణస్వామితో పరిచయమైనది. అతని పేరు కృష్ణస్వామి, అందరూ స్వామి అని పిలుస్తారు. పెరిగిన గడ్డం విరిగిన చెయ్యి మినహాయిస్తే సినిమా హీరోలా ఉంటాడు. హైదరాబాద్ తరఫున రంజీ ట్రోఫీలో ఆడాడు. యాక్సిడెంట్లో చెయ్యి పోగొట్టుకున్న ఆట మీద మోజు మాత్రం వదలలేదు. ద్రోణాచార్య అవార్డుకు తగినవాడు. కృష్ణస్వామితో పరిచయమైన తర్వాత క్రాంతికి సమయమే తెలియడం లేదు. ఉదయం రాఘవ వాళ్ళింట్లో చదువు, సాయంత్రం కృష్ణస్వామి వద్ద క్రికెట్. అంతవరకు గుడ్డిగా వికెట్ల మీదకి బంతిని విసిరే క్రాంతి ఆ 15 రోజుల్లో చాలా విషయాలు తెలుసుకున్నాడు. ఏ ఆటకైనా శారీరకంగా ఫిట్గా ఉండటం ఎంత అవసరమో గ్రహించాడు. వ్యాయామం, యోగా కూడా నేర్చుకోవడం మొదలుపెట్టాడు. అతని బౌలింగ్ చూసి అంతా అతనిని శ్రీ అనే ముద్దు పేరును తగిలించేశారు. బౌలింగ్లోనే కాక బ్యాటింగ్లోనూ ప్రతాపం చూపించసాగాడు క్రాంతి. ఆ రోజు కొంచెం ముందుగానే ప్రాక్టీస్ మొదలుపెట్టారు. కానీ ఆట మొదలైన అరగంటకే బంతి బోరుబావిలో పడిపోయింది. ఎంత ప్రయత్నించినా ఇంకొక బంతిని తెచ్చుకోలేకపోయారు. ఆ పొలం యజమానిని తిట్టుకుంటూ బోరిబావినైతే మూసివేశారు. కానీ ఆట మాత్రం ఆగిపోయింది. చాలామంది నిరాశతో ఇంటికి వెళ్ళిపోయారు. క్రాంతికి బాగా దగ్గరైన నానిగాడు, ఆరిఫ్, రవి మాత్రం మిగిలారు. అప్పుడు చంద్రం అనే ఒక పెద్ద ఆయన ఒక కుర్రాన్ని వెంట పెట్టుకుని అక్కడికి వచ్చాడు. చంద్రం, ఈరోజు మమ్మల్ని కూడా మీతో పాటు చెరువుకు తీసుకుపోతావా అని అడిగాడు కృష్ణస్వామి. దాందేం భాగ్యం, రండి తమ్ముడు, సంతోషంగా ఆహ్వానించాడు చంద్రం. తామిప్పుడు గాలాలతో చేపలు పట్టేందుకు వెళ్తున్నామని, వాటిని ఎట్లా ఉపయోగిస్తారో వివరంగా చెప్పాడు కృష్ణస్వామి. దారిలో తలుచుకుంటుంటేనే విచిత్రమైన అనుభూతికి లోనయ్యాడు క్రాంతి. 15 నిమిషాల్లో ఊరికి కొంచెం దూరంలో ఉన్న చిన్న చెరువు దగ్గరకు చేరుకున్నారు. చంద్రం తన చేతి సంచిలోనున్న చిన్న కవరులో నుంచి వానపాముని తీసి గాలానికి గుచ్చాడు. అతనితో పాటే వెంట ఉన్న చిన్నోడు ఆ పని చేశాడు. క్రాంతిని కూడా ఒక గాలానికి వానపామును గుచ్చి ఇచ్చి నీళ్లలో తమలాగే వేయమన్నాడు చంద్రం. కృష్ణస్వామి, నానిగాడు మాత్రం గట్టు మీద వీళ్లకు కొంచెం దూరంగా చూస్తూ కూర్చున్నారు. పూర్తి ఏకాగ్రతతో నిశ్శబ్దంగా నీటి మీద ఉన్న తమ తమ బెండ్లనే గమనిస్తూ ఉన్నారు ముగ్గురు. ఇంతలో శబ్దం వినిపించింది. అందరూ అటువైపు చూశారు. చిన్నోడు ఓ చేపను పడేశాడు. సరిగ్గా అప్పుడే క్రాంతి గాలానికి ఉన్న బెండు కూడా కదలసాగింది. ఆ తర్వాత ఆ బెండు చుట్టూ గుప్పెడు బుడగలొచ్చాయి. అంతలోని బెండు నెమ్మదిగా నీళ్లలోనికి మునిగిపోసాగింది. ఇంకా ఆలస్యం చేయకుండా బయటికి లాగాడు. అద్భుతం! నల్లటి చేప బయటకొచ్చేసింది. అది కొరమేను పిల్ల. డాన్స్ చేయాలన్నంత ఆనందం కలిగింది క్రాంతికి. కానీ శబ్దం చేయకూడదన్న మాట గుర్తొచ్చి ఆగిపోయాడు. ఎంత అణుచుకుందామనుకున్నా ఆగని సంతోషం ఏవో వెర్రి కేకల రూపంలో బయటపడింది. ఏమిట్రా ఈవేళప్పుడొచ్చావు, క్రికెట్ లేదా? సాయంత్రం 4 గంటలప్పుడు కనిపించిన క్రాంతిని అడిగాడు రాఘవ. ఈరోజే కాదు, 4 రోజుల దాకా ఏ ఆటలు లేవు సీరియస్గా అన్నాడు క్రాంతి. ఏం, ఎందుకు? శ్రీహర్షతో పద్యాల పోటీ. హఠాత్తుగా ఈ పోటీ ఎక్కడి నుంచి పుట్టుకొచ్చిందిరా అని ఆశ్చర్యంగా అడిగాడు రాఘవ. ఈరోజు క్రికెట్లో నా బౌలింగ్లో 3 సార్లు డక్అవుట్ అయ్యాడు. దమ్ముంటే నాతో పద్యాల్లో గెలవమన్నాడు. సరే అన్నాను. అవి మా పుస్తకాల్లోని పద్యాలు కాకుండా వేరే గ్రంథాల్లోనివి అయి ఉండాలి అన్నాడు. అందుకు ఒప్పుకున్నాను నీ మీద నమ్మకంతో అని వివరించాడు. భలే వాడివే నువ్వు, గెలవడానికి నా మీద నమ్మకం ఎందుకురా? అదంతే అన్నాడు. ఏం చెప్పాలో ఎట్లా వివరించాలో తోచలేదు క్రాంతికి. బాబాయి చెబితే ఏదైనా నేర్చుకోవచ్చునని అతని నమ్మకం. ఇంతకు ఏ గ్రంథంలోని పద్యాలు ఎన్ని? ఆలోచిస్తూ అడిగాడు రాఘవ. భాగవతం నుండి 12 పద్యాలు చెప్పాడు క్రాంతి. ఊరికే కంఠస్థం చేస్తే చాలా? కాదు, అర్థం భావం చెప్పాలి. సరే, నీవు సిద్ధమైతే నేను సిద్ధమే అనేశాడు రాఘవ. రేపే పద్యాల పోటీ. పద్యాలన్నీ నేర్చేసుకున్నాడు క్రాంతి. తప్పకుండా గెలుస్తానన్న విశ్వాసంతో ఉన్నాడు. మరో ప్రక్క శ్రీహర్ష కూడా పట్టుదలతో ప్రాక్టీస్ చేస్తున్నాడు. తాతయ్యకు పద్యాలంటే చాలా ఇష్టం. కృష్ణరాయబారం, గయోపాఖ్యానం, రుక్మిణీ కళ్యాణం, దక్షయజ్ఞం అంటూ పేర్లు చెప్పి పద్యాలన్నీ వినిపిస్తూ ఉంటాడు. తన పద్యాలన్నీ ఇప్పుడు వినిపించేయాలి అనుకుంటూ రాత్రి పొలం కాపలా కోసం వెళ్ళిన తాతయ్య కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు క్రాంతి. అంతలో వచ్చాడు నానిగాడు. ఈత కొట్టేందుకు వెళ్దాం రా అన్నయ్య అంటూ. ఈ రోజుకి వద్దులేరా బుజ్జగింపుగా అన్నాడు క్రాంతి మనసులో వెళ్తే బాగుండేదే అని అనుకుంటూ. ఇంకా నువ్వు ఉండేది 3 రోజులే కదా, తొందరగా వచ్చేద్దాం రా అంటూ బ్రతిమలాడాడు నానిగాడు. అప్పుడే సెలవుల దగ్గర పడ్డాయా అనుకుంటూ దిగులేసింది. ఇంకేమీ ఆలోచించకుండా వాడి వెంట బయలుదేరాడు. దారిలో అరుణ్, రవి కూడా కలిశారు. గంటలో వచ్చేద్దామని బావికి వెళ్ళిన వారు 2 గంటలైనా అక్కడి నుండి కదల్లేదు. హఠాత్తుగా రేపటి పోటీ కోసం తయారు కావాలన్న విషయం గుర్తుకొచ్చింది క్రాంతికి. ఒరే నాని, ఇంకా వెళ్దాం, పొద్దెంతైందో చూసావా హెచ్చరించాడు నానిగాణ్ణి. రవి, అరుణ్ కూడా బయటకొచ్చి బట్టలు మార్చుకునేందుకు సిద్ధమైనారు. ప్లీజ్ అన్నయ్య, ఈ ఒక్కసారి పై మెట్టు నుంచి దూకుతాను అని అడిగాడు నానిగాడు. వాడు ఏమడిగినా కాదనడానికి మనసొప్పదు క్రాంతికి. సరే, ఇదే లాస్ట్, కానీ నేను బట్టలు మార్చుకుంటున్నా అన్నాడు. ఓకే అంటూ సంతోషంగా అరుస్తూ 8వ మెట్టు పైకెక్కి గబాల్న దూకేశాడు నానిగాడు. కానీ అప్పటికే నడుముకున్న ట్యూబ్ ఊడిపోయే స్థితిలో ఉందని చూసుకోలేదు వాడు. క్రాంతి, అరుణ్, రవిలకు ఏం జరుగుతున్నదో అర్థం చేసుకునేటప్పటికే ట్యూబ్ నీళ్ల మీద ఉంది. నానిగాడు లోపలికి వెళ్ళిపోయాడు. గుండె జల్లుమంది క్రాంతికి.
ఈలోపు నానిగాడు మరోసారి మరోసారి అంటూ రెండుసార్లు పైదాకా వచ్చి మునిగిపోయాడు. క్షణాలు గడుస్తున్నాయి. నానిగాడు మునిగిన చోట గుత్తులు గుత్తులుగా బుడగలు వస్తున్నాయి. మరేమీ ఆలోచించకుండా గభాలన నీళ్లలోకి దూకేశాడు క్రాంతి. లోపల నీటి అడుగున నల్లగా భయంకరంగా ఏదో కనిపిస్తుంది. అది నానిగాడి జుట్టేనని అర్థమైంది. గబుక్కున దాన్ని అందుకొని పైకొచ్చేశాడు. మెట్ల వద్ద రవి, అరుణ్ చేతులందించి ఇద్దరిని బయటకు లాక్కొచ్చారు. పొట్ట మీద నొక్కితే నీళ్లు కక్కేశాడు. అరికాళ్ళు అరిచేతులు బాగా రుద్దారు. మెల్లగా కళ్ళు తెరిచాడు వాడు. అయితే ఈ సంగతి ఎవరికీ చెప్పకూడదని నలుగురు కూడబలుకొని ఇళ్లకు వెళ్ళిపోయారు. శనివారం సాయంత్రం ఆంజనేయస్వామి ఆలయం కిటకిటలాడుతోంది. ఎప్పుడూ గుడికి వెళ్ళని వాళ్ళు కూడా ఆ రోజు పిల్లల ప్రతిభ చూద్దామని అక్కడికి చేరుకున్నారు. న్యాయ నిర్ణేతలుగా మధుసూదన శాస్త్రి, అగ్నివేష్, సయ్యద్ అమీముద్దీన్ కూర్చున్నారు. మధుసూదన శాస్త్రి నియమాలను వివరించారు. మధ్యలో ఆగిపోవడం కానీ తత్తరపడడం కానీ ఉండకూడదని, భావయుక్తంగా స్పష్టంగా చదవాలని, అన్ని పద్యాలు ఇద్దరూ సమానంగా చదివినా చదివిన విధానాన్ని బట్టి ఫలితం చెప్పడం జరుగుతుందని చెప్పాడు. కార్యక్రమాన్ని ప్రారంభించవలసినదిగా అమీముద్దీన్ని కోరారు. ఆయన శుక్లాంబరధరం అంటూ ప్రారంభించగానే అందరూ ఆశ్చర్యపోయారు. ఆయన గొంతులో ఘంటసాల పీఠం వేసుకున్నట్లే ఉంది. చప్పట్లతో అభినందించారు అంతాను. అగ్నివేష్ భాగవతంలోని అడిగెదనని కడువడిజను అనే పద్యం చదివి అర్థం వివరించి పద్యం ఇట్లా స్పష్టంగా ఉండాలని తెలిపాడు. పోటీ ప్రారంభమైంది. చేతులారంగా శివుని పూజింపడేని అంటూ క్రాంతి చదవగానే అందరూ చప్పట్లు కొట్టారు. నానిగాడు, ఆరిఫ్ అయితే గట్టిగా కేరింతలు కొట్టారు. తర్వాత శ్రీహర్ష ఎవ్వనిచే జనించు అనే పద్యం చదివి అందరి ప్రశంసలు అందుకున్నాడు. ఆ తరువాత ఇద్దరు 10 పద్యాలు నువ్వా నేనా అన్నంత ధీటుగా చదివారు. శ్రీహర్ష అంత బాగా చదువుతాడని క్రాంతి అస్సలు ఊహించలేదు. క్రాంతిని ఓడించడమే తథ్యమనుకున్న శ్రీహర్షకు ఓటమి భయం పట్టుకుంది. మీరిద్దరూ సమవుజ్జీలుగానే ఉన్నారు. ఇప్పుడు మీకు ఇష్టమైన పద్యాన్ని చెప్పండి, చివరి అవకాశంగా అన్నాడు మధుసూదన శాస్త్రి. ముందుగా శ్రీహర్ష ఇంతింతై వటుడింతై పద్యం చదివి వామనుడు త్రివిక్రముడిగా మారిన వైనాన్ని చక్కగా వివరించాడు. ఆలయ ప్రాంగణమంతా చప్పట్లతో మారుమ్రోగిపోయింది. తరువాత క్రాంతి కమలాక్షి నర్చించు కరములు కరములు అంటూ నెమ్మదిగా అందులో లీనమై భక్తి జ్ఞానాన్ని ప్రకాశించేటట్లుగా చదివాడు. అర్థం వివరించనవసరం లేకుండానే ఆగని చప్పట్లు, అర్థం వివరించిన తరువాత మరిన్ని. పోటీలో ఎవరు గెలిచినా బాధలేదు. జీవితంలో ఇంత సంతోషం ఎప్పుడూ పొందలేదు. లోలోన పొంగిపోసాగాడు క్రాంతి. పోటీలో తనే గెలవాలి, లేకపోతే ఎంత అవమానం కృంగిపోసాగాడు శ్రీహర్ష. ఫలితాలు చెప్పే ముందు ఒక చిన్న మాట.
పాడాలని ఉంది కార్యక్రమంలో బాలసుబ్రహ్మణ్యంలాగా గొంతు సవరించుకున్నాడు మధుసూదన శాస్త్రి. ఇద్దరు చిచ్చర పిడుగులే, ఇద్దరికీ సమానంగా వచ్చాయి మార్కులు. కానీ అందరూ ఊపిరి బిగబట్టి వింటూ ఉన్నారు. శ్రీహర్షలో లేని ఏకాగ్రత క్రాంతిలో ఉంది. ఆ తర్వాత ఫలితం చెప్పనవసరం లేకపోయింది. ఆనందంతో చిప్పలాయాయి క్రాంతి కళ్ళు. బాధతో కన్నీళ్లు సుళ్ళు తిరిగాయి శ్రీహర్షలో. భాగవతాన్ని బహుమతిగా ఇచ్చారు మధుసూదన శాస్త్రి. నేను ఒప్పుకోను, అంతా అన్యాయం ఏడుపందుకున్నాడు శ్రీహర్ష. తప్పు నాయనా, నువ్వు ఓడిపోలేదు, క్రాంతి నీకంటే మెరుగ్గా రాణించాడు అంతే. అక్కున చేర్చుకుని మనవణ్ణి లాలించాడు మధుసూదన శాస్త్రి. మే 30 మరుసటి రోజే తిరుగు ప్రయాణం కావాలి క్రాంతి. హలో క్రాంతి, రేపేనా ప్రయాణం? మళ్ళెప్పుడొస్తావురా? పలకరించాడు ఆరిఫ్. రేపు నేను వెళ్ళడం లేదుగా, కళ్ళెగరేశాడు క్రాంతి. అవునా, అయితే రేపు సీతారాంపేట వాళ్ళతో మ్యాచ్ పెట్టుకుందామా? అడిగాడు వెంటనే ఆరిఫ్. అప్పటికే మిత్రులందరూ ఏవేవో కానుకలు ఇచ్చారు. ఆరిఫ్ కూడా ఒక బ్యాట్ తీసుకొచ్చాడు. అయితే ఆ బ్యాట్తో నువ్వు అదరగొట్టేసేయాలి, తను తెచ్చిన బ్యాట్ను అందించాడు ఆరిఫ్. ఇప్పుడు ఇంతగా డబ్బు ఖర్చు చేసి ఎందుకు తెచ్చావురా? మొహమాట పడుతూ తప్పదన్నట్లు తీసుకున్నాడు క్రాంతి. మ్యాచ్ విషయం చెప్పడం కోసం మిగతా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాడు ఆరిఫ్. బాబూ క్రాంతి, ఓసారి లోపలికి రానాయనా, నాని తల్లి పిలిచింది. ఆమె పేరు సునీత. ఏంటి పిన్ని అంటూ లోపలికి వెళ్ళాడు క్రాంతి. క్రాంతి, పెద్దవాడివైతే నీ కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకునేదానిరా, కానీ నువ్వు నా బిడ్డలాంటి వాడివి, నీవే లేకుంటే నా బిడ్డ అంటూ దుఃఖంతో సునీత గొంతు పెగలడం లేదు. అసలే వాడి తండ్రిని పోగొట్టుకున్నాడు, వాడు కూడా పోయింటే. ఆమె అట్లా మాట్లాడేసరికి క్రాంతికి కూడా ఏడుపొచ్చేసింది. భావి సంగతి ఎవరికీ చెప్పొద్దన్నాను కదరా, తిరిగి వెళ్తూ ఆరా తీశాడు క్రాంతి. నేను చెప్పలేదన్నయ్యా, అరుణ్ వాళ్ళ అమ్మతో చెప్పాడట, ఆమె అమ్మకు చెప్పింది, అమ్మ నన్ను అడిగితే జరిగింది చెప్పాను. నిజం ఒప్పుకోక తప్పలేదు నానికి. క్రాంతి చింతకుంటలో గడిపిన రోజులన్నీ చెప్పలేని మధురానుభూతులుగా మిగిల్చాయి. సంతోషం, బాధ, సాధించిన పనులతో కలిగిన ఆనందం, తల్లిలాంటి ఆ పల్లెను వదిలి వెళ్ళవలసి వస్తుందన్న విచారం, రకరకాల భావాలతో ఇంట్లోనికి అడుగుపెట్టిన క్రాంతి కొయ్యబారిపోయాడు. ఎదురుగా నాన్న చంద్రశేఖరం కుర్చీలో కూర్చుని ఉన్నాడు. తెలియకుండానే కాళ్ళు వణికాయి. ఏరా వెళ్దామా? అడిగాడు ఎప్పట్లాగానే. నోట మాట రాలేదు క్రాంతికి. నీ గురించి అన్నీ తెలిసాయిలే, ఇప్పుడు రానక్కర్లేదులే, 4 రోజులాగి రావచ్చు మీ అమ్మ చెల్లితో సహా అన్నాడు. తండ్రి ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు వెంటనే క్రాంతికి. అతని అనుమానాన్ని తొలగిస్తూ లోపల నుంచి భారతి ముసిముసి నవ్వులతో బయటికి వచ్చింది. అన్నయ్యా అంటూ అమ్మ కొంగుచాటు నుంచి చెల్లి తొంగి చూసింది. అమ్మా అంటూ రివ్వున పరిగెత్తి తల్లి కౌగిట్లో ఒదిగిపోయాడు క్రాంతి. ఇది మనం వేసవి సెలవులు అనేటటువంటి పాఠంలోని ఒక మంచి కథనైతే మనం ఇప్పుడు తెలుసుకున్నాం. Thank you.